BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయడానికి మరి మొన్న మెమో అనేది అంటే జీవో అనేది జారీ చేయడం జరిగింది. నిన్న దీని మీదనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇక మే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన పోస్టుల భర్తీ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాలి అని మరి ముఖ్యమంత్రి శ్రీ nara chandra babu naidu గారు అధికారులను ఆదేశించడం జరిగింది. కాబట్టి మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి కల్లా పూర్తయ్యే విధంగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్న విషయం మనకు అర్థమవుతుంది. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులుంటే ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఎస్జిటి పోస్టులు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, టీజీటీ పోస్టులు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి, పీజీటీ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ పోస్టులు యాభై రెండు, పీఈటీ పోస్టులు నూట ముప్పై రెండు. మొత్తం ఈ విధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను మరి ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. దాదాపుగా ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది. మరి ఇటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుండడంతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఇక డిఎస్సి కసరత్తు మీద వారంతా కూడా కాన్సన్ట్రేట్ చేసిన విషయం మనకు అర్థమవుతోంది. అలాగే మరి ముఖ్యమంత్రి nara chandra babu naidu గారు మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని అధికారం రాకముందు అంటే ఎన్నికలకు ముందు పేర్కొంటూ మరి అధికారం వచ్చిన తర్వాత సీఎంగా మొదటి సంతకాన్ని మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ మీదే చేయడం జరిగింది. దీని మీద చాలా మంది మరి హర్షం వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. డిఎస్సిపై సంతకం చేసి మాట నిలబెట్టుకున్న చంద్రబాబు. రాష్ట్ర మైనారిటీ హక్కుల సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మహమ్మద్ ఫరూక్ షిబ్లీ ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశారు. మాట తప్పం మడమ తిప్పం అని ప్రగల్భాలు పలికే నాయకులను చూశాం, కానీ ఎన్నికల ముందు ఇచ్చిన మాటకు కట్టుబడిన నాయకుడిగా చంద్రబాబు నిరూపించుకున్నారు అని మైనార్టీ హక్కుల పరిరక్షణ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు మహమ్మద్ ఫరూక్ షిబ్లీ శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. Mega D S C, land titling act రద్దు, అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించడం, పింఛన్లను నాలుగు వేలకు పెంచడం వంటి హామీల అమలుకు చంద్రబాబు మొదటి రోజే నాంది పలికారు. పాఠశాల విద్యార్థులకు పంపిణీ చేయాల్సిన పుస్తకాలు, బ్యాగులపై జగన్ బొమ్మలు ఉన్నా కోట్ల ప్రజాధనం వృధా కాకూడదని పిల్లలకు అలాగే అందించడం ప్రజాస్వామ్యం పట్ల చంద్రబాబుకు ఉన్న గౌరవానికి నిదర్శనం అని ఆయన అన్నారు. మరి దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు కూడా మరి హర్షం వ్యక్తం చేస్తూ మరి వారి యొక్క ప్రిపరేషన్ మీద దృష్టి సారిస్తాం అంటూ ఇక్కడ తెలియజేస్తున్న విషయాన్ని కూడా మనం చూసాం. ఎదురు చూసాం, ఒడిసి పడతాం. మెగా డిఎస్సితో కలల సాకారానికి నిరుద్యోగులు సిద్ధం. సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతల వెల్లువ. పండగ వాతావరణం నెలకొంది. మొత్తానికి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు మెగా డిఎస్సి దస్త్రంపై చేసిన తొలి సంతకం నిరుద్యోగులకు వరం అనే చెప్పాలి. ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న వారికి ఇది సదావకాశం. డిగ్రీ పీజీతో పాటు టెట్లో అర్హత సాధించిన వేల మంది ఉపాధ్యాయ ఉద్యోగం కోసం ఐదేళ్లుగా నిరీక్షిస్తున్నారు. పాఠశాలల్లోనూ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తమ కోసం కష్టపడిన తల్లిదండ్రుల ఆశయం నెరవేర్చేందుకు ఉద్యోగం సాధించాలనే నిరుద్యోగులకు చంద్రబాబు చంద్రబాబు భరోసా కల్పించారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా చంద్రబాబే డిఎస్సి ప్రకటించారు. ఇదే హామీతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఊరించి ఉసూరుమనిపించింది. రెండు వేల ఇరవై జనవరిలో డిఎస్సి ప్రకటిస్తామని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి తన పదవీ కాలం పూర్తయ్యే వరకు ఈ ఊసెత్తలేదు. మెగా డిఎస్సిపై ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం సిద్ధమవుతున్న పలువురు ఏమన్నారో తెలుసుకుందామా? పండగ వాతావరణం నెలకొంది. సిద్ధం అశోక్ ఏ కొండూరు. మెగా డిఎస్సితో నిరుద్యోగుల్లో పండగ వాతావరణం నెలకొంది. ఉపాధ్యాయ ఉద్యోగం సాధించాలని ఐదేళ్లుగా నిరీక్షిస్తున్నాను. గత వైకాపా ప్రభుత్వంపై టిఎస్ఎస్ఎఫ్ ద్వారా పోరాడిన ఫలితం లేదు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చారు. ఒకేసారి వేల మందికి ఉపాధ్యాయ వృత్తిలో అడుగుపెట్టే అవకాశం కల్పించారు. ఎంఎస్సీ, ఎంఏ, బీఈడి పూర్తి చేసి టెట్కు అర్హత సాధించాను. ఈ విడత ఉద్యోగం సాధించేందుకు సిద్ధమవుతున్నాను. హామీలు అమలు బాబుకే సాధ్యం. కంబగిరి సురేష్, గంపలగూడెం. ఇచ్చిన హామీలు అమలు చేయడం చంద్రబాబుకే సాధ్యమని మరోసారి నిరూపించారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి దస్త్రంపై తొలి సంతకం చేసి మా కలలు సాకారం చేసుకునేందుకు తోడ్పడ్డారు. ఎంఏ బీఈడి రెండు వేల పద్నాలుగులో పూర్తి చేసి టెట్కు అర్హత సాధించి ఐదేళ్లుగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నాను. ప్రస్తుతం ప్రైవేట్ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. ఈసారి ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తా. ఇక ఆశలు చిగురించాయి. బెజవాడ నాగరాజు, కొత్తపల్లి. ఉపాధ్యాయ ఉద్యోగానికి అవసరమైన విద్యార్థులను రెండు వేల పద్నాలుగులో పూర్తి చేశాను. రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో త్రుటిలో అవకాశం కోల్పోయాను. అప్పటి నుంచి ఐదేళ్లుగా నిరీక్షిస్తున్నాను. ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సితో ఆశలు చిగురించాయి. ఉద్యోగం సాధించేందుకు సిద్ధమవుతున్నాను. సదరు నిరుద్యోగులు చంద్రబాబుకు రుణపడి ఉంటారు. ఇక మరొకరి అభిప్రాయాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ నిర్ణయం శుభ పరిణామం.
లక్ష్మయ్య పెనుగొలును. డిఎస్సిపై చంద్రబాబు నిర్ణయం అర్హులైన నిరుద్యోగులకు శుభ పరిమాణం శుభ పరిణామం. ఉపాధ్యాయ వృత్తికి విద్యార్హత సాధించి ఏళ్ల తరబడి ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్నాను. హామీ అమలు చేయడం చంద్రబాబుకే సాధ్యమని రుజువైంది. రెండు వేల తొమ్మిది నాటికే విద్యార్హత సాధించి మూడు సార్లు డిఎస్సిలో గట్టెక్కలేదు. ఎంఎస్సి బీఈడి చదివి ప్రైవేట్ కళాశాలలో అధ్యాపకుడిగా ఉన్నాను. ఈసారి ఉద్యోగం సాధించేందుకు కృషి చేస్తున్నాను. ఇక జగన్ మోసం చేశారు అంటూ కృష్ణయ్య కో కోకిలంపాడు వారి యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నారు. వైకాపా అధికారంలోకి రాగానే డిఎస్సి ప్రకటిస్తానని జగన్మోహన్ రెడ్డి అమలు చేయకుండా మోసం చేశారు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన చంద్రబాబు అమలు చేసి చూపించారు. ఎంఏ బీఈడి రెండు వేల పదకొండులో పూర్తి చేసి టెట్కు అర్హత సాధించి పన్నెండేళ్లుగా ఉపాధ్యాయ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను. ప్రైవేట్ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. ఈసారి ఎలాగైనా ఉద్యోగం సాధిస్తా అంటూ ఇక్కడ మరి చాలా కాలంగా ఎదురు చూసాం. ఇప్పుడు చాలా కాలం తర్వాత అవకాశం వచ్చింది. ఈసారి వచ్చినటువంటి ఈ అవకాశాన్ని మేము వదులుకోకుండా దీన్ని ఒడిసి పడుతూ మరి ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తాం అనే నమ్మకంతో మరి చాలా మంది నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉండడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి కలల సాకారానికి నిరుద్యోగులంతా సిద్ధమవుతున్నారు అనే విషయాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి గత ఐదు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ లేదు కాబట్టి మరి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి కంపల్సరీగా మరి ఈ అవకాశాన్ని అంతా కూడా అంతా కూడా ఉపయోగించుకునే విధంగా సిద్ధమవుతున్న విషయాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నిరుద్యోగులే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలను కూడా తీరుస్తాం అంటూ మరి nara chandra babu naidu గారు హామీ ఇచ్చారు అంటూ ఇక్కడ మనం సమాచారం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం రావడం సంతోషం అంటూ ఏపీ ఉద్యోగ ఐకాస తెలియజేయడం జరిగింది. ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని ఏపీ ఉద్యోగ ఐకాస పేర్కొంది. భవిష్యత్తులో ఉద్యోగులకు మేలు జరుగుతుందని భావిస్తున్నట్లు చెప్పింది. ఈ మేరకు శుక్రవారం సచివాలయంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ను ఐకాస చైర్మన్ ప్రధాన కార్యదర్శులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదర్ కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఏపీ రెవెన్యూ సర్వీసెస్ సంఘం అధ్యక్షుడు రమేష్ కుమార్, పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జనకుల శ్రీనివాస్, ఏపీ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఇక మరో సమాచారాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉద్యోగుల సమస్యలపై త్వరలో సీఎం సమావేశం, ముఖ్యమంత్రి చంద్రబాబును సన్మానిస్తున్న ఏపీ ఎన్జీఓ సంఘం నాయకులంటూ కూడా చిత్రంలో చూస్తూ ఉన్నాం. ఉద్యోగుల సమస్యలపై అన్ని ఉద్యోగ సంఘాలతో ఈ నెలాఖరులోపు చర్చించనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. సచివాలయంలో శుక్రవారం తనను కలిసిన ఏపీ ఎన్జీఓ సంఘం నాయకులతో ఆయన ఈ విషయం చెప్పారు. ఉద్యోగుల డిమాండ్లు, సమస్యలు ఉన్నాయని ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు కర్ణాటి వెంకట శివరెడ్డి ప్రస్తావించగా నెలాఖరులోపు ఉద్యోగ సంఘాలతో చర్చించ చర్చిద్దామని సీఎం అన్నారు. ఏపీ ఎన్జీఓ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి, పురుషోత్తం నాయుడు, కోశాధికారి శ్రీ రంగారావు, ఉపాధ్యక్షుడు డివి రమణ, నాయకులు కృష్ణారెడ్డి మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రిని శాల్వాతో సత్కరించారు. ఏపీ ఐకాస, ఏపీ ఎన్జీఓ సంఘం ప్రభుత్వానికి సహకారం అందిస్తుందని నాయకులు తెలిపారు.
ఇక ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మరి విద్యాశాఖ మంత్రిగా ఆయనను మరి నారా చంద్రబాబు గారు నియమించారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొస్తామంటూ మరి ఎక్స్ లో మంత్రి నారా లోకేష్ పేర్కొనడం జరిగింది. రాష్ట్ర మంత్రులకు శాఖలను కేటాయించిన సందర్భంగా మంత్రి నారా లోకేష్ శుక్రవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. H R D, I T, electronics and communications, R T G శాఖల మంత్రిగా ప్రజలకు మెరుగైన సేవలు అందించే అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. నాడు పల్లె సేవే పరమాత్ముడి సేవ అని భావించి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గ్రామాల రూపురేఖలు మార్చాను. IT, electronics శాఖ మంత్రిగా అనేక కంపెనీలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాను. గత అనుభవం నేర్పిన పాఠాలతో ఇప్పుడు మరింత సమర్థవంతంగా పనిచేస్తాను. యువగళం పాదయాత్రలో కేజీ నుంచి పీజీ వరకు విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొస్తానని హామీ ఇచ్చాను. స్టాన్ఫోర్డ్లో చదువుకున్న నాకు గ్రామీణ విద్యా వ్యవస్థను బలోపేతం చేసే అవకాశాన్ని ఒక పవిత్రమైన బాధ్యతగా స్వీకరిస్తున్నాను. రాష్ట్రాన్ని IT, electronics కంపెనీలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పనిచేస్తానని మంత్రి లోకేష్ ట్విట్టర్ లేదా ఎక్స్ పేర్కొన్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.